నెల్లూరు జిల్లా కావలి టీడీపీ నేత తిరువీధి ప్రసాద్ కచ్చేరిమిట్ట వెంకటేశ్వర స్వామి దేవస్థానం నుండి కొండబిట్రగుంట ప్రసన్న వెంకటేశ్వర స్వామి దేవస్థానం వరకు పాదయాత్రను చేపట్టారు. ఇక ఎమ్మెల్యేగా కావ్య కృష్ణారెడ్డి విజయం సాధిస్తే పాదయాత్రగా వస్తానన్న మొక్కును చెల్లించుకున్నారు. కచ్చేరిమిట్టలో పాదయాత్రను ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి ప్రారంభించి ఇక తిరువీధి టీడీపీ నాయకులకు అభినందనలు తెలియజేశారు. ఇక టీడీపీ నాయకులు చేపట్టిన ఈ పాదయాత్రలో ప్రతి చోట నేతలకు ఘన స్వాగతం లభించింది.
కావటం, కావలిలో ఎమ్మెల్యేగా నేను గెలిచిన తర్వాత వాళ్ళు ఈ రోజున కావలిలో ఉన్నటువంటి వెంకటేశ్వర గుడి నుంచి పిట్టగుంటలో ఉన్నటువంటి వెంకటేశ్వర గుడి వరకు కూడా పాదయాత్ర చేయటం మంచి కార్యక్రమం. నమ్మి వారికి మొక్కులు తీర్చేటువంటి వెంకటేశ్వర స్వామి యొక్క కలియుగ దైవమైనటువంటి వెంకటేశ్వర స్వామి యొక్క సన్నిధిలో వాళ్ళు మొక్కులు తీర్చుకుంటున్నందుకు వాళ్ళిద్దరిని కూడా అభినందిస్తూ, తప్పకుండా ఇటువంటి నిర్విఘ్నంగా వాళ్ళ పాదయాత్ర జరగాలని, ఎటువంటి ఆటంకాలు లేకుండా, ప్రకృతి కూడా వాళ్ళకి ఎండ లేకుండా చల్లదనాన్ని ఇస్తూ వాళ్ళని స్వాగతంగా ఆహ్వానిస్తుంది. తప్పకుండా వారి మిత్రమండలి అందరూ కూడా క్షేమంగా వెళ్ళి ప్రసన్న వెంకటేశ్వర స్వామిని దర్శించుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ రాష్ట్రంలో.